కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత బీసీని మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందంటూ మనతో దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు RajuNeta బీజేపీ రాష్ట్ర నాయకులు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకున్న వారి డిమాండ్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్, గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించిందో దాని మీద గత సంవత్సరంన్నర నుంచి పోరాటం చేస్తున్నాం. అంటే ఎన్నికల్లో హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో అనేక రకాలైనటువంటి పోరాటాలు చేస్తున్నాము. మీరు కామారెడ్డి డిక్లరేషన్ని మర్చిపోయారు కాంగ్రెస్ పార్టీ. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడతామని చెప్పారు. ఇప్పటి వరకు సంవత్సరం గడిచిపోయింది. మీరు ఇప్పటిదాకా ఎందుకు ఎన్నికలు పెట్టలేదని మేము అడుగుతా ఉన్నాం. ఎన్నికలు పెట్టడం కాదు, రిజర్వేషన్లను ఎందుకు ఖరారు చేయలేదు? ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టడం కోసం కులగణన చేసిరు. దానికి కుల, ఆర్థిక, సామాజిక, ఉద్యోగ, విద్య, వ్యాపార గణన అని పేరు పెట్టి దాదాపు నూట అరవై డెబ్బై కోట్లను ఖర్చు పెట్టి ఈరోజు మీరు కులగణన పేరిట నిర్వహించారు. అధికారికంగా మీరు లెక్కలను బయట పెట్టలేదు. దాని ప్రకారంగా మీరు ఈరోజు రిజర్వేషన్లు ఖరారు చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగక, అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్ జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపాలిటీలకు అసలు ఎన్నికలు నిర్వహించక సంవత్సరం దాటిపోయింది కదా. మరి ఈరోజు గ్రామాల్లో పరిపాలన అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడగదలుచుకున్నాం, మీరు కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వడం కోసం ఇచ్చిర్రా, లేకపోతే కామారెడ్డి డిక్లరేషన్ అంటే మీరు బీసీ సమాజాన్ని మొత్తం కూడా కాలరాయడం కోసమా, వాళ్ళను వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలను మీరు తుంగలో దొక్కడం కోసం ఇచ్చిరా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకనంటే మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఓన్లీ నలభై రెండు శాతం ఒక్కటే కాదు, మీరు ప్రభుత్వం ఏదైతే కాంట్రాక్ట్లు ఇస్తామని చెప్పిందో ఆ కాంట్రాక్ట్లలో కూడా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పారు. ఆ ఇచ్చినటువంటి హామీ ఎక్కడ పోయిందో ఇప్పటిదాకా మాకైతే తెలియదు. రెండోది, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో మాట్లాడుతూ ప్రతి మండలానికి ఒక బీసీ గురుకుల స్కూల్ పెడతామని చెప్పారు, ఆ హామీని మర్చిపోయారు. ప్రతి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కళాశాలను పెడతామని చెప్పారు, ఆ హామీని మర్చిపోయారు. ఇది కాదు, బీసీలను అభివృద్ధి పథంలోకి తీసుకురావడం కోసం ప్రతి సంవత్సరము బీసీలకు సపరేట్గా సప్లాన్ కింద ఇరవై వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయిస్తామన్నారు. మీరు మొన్న చూసిరు కదా, ఈరోజు బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి సవతి తల్లి ప్రేమ ఉందా, లేకపోతే కపట ప్రేమ ఉందా, మోసపూరిత ప్రేమ ఉందా? బడ్జెట్లో పెట్టినటువంటి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి పోయిన ఏడాదేమో తొమ్మిది వేల కోట్లు, ఈ ఏడాదేమో పదకొండు వేల కోట్లు పెట్టిరు. మరి ఐదేళ్లలో నువ్వు లక్ష కోట్లు బీసీలకు ఇస్తామని చెప్పి నువ్వు ఏ రకంగా ఇస్తావు?
కాబట్టి ఇవన్నీ కూడా బీసీలను వంచించడం కోసం మాత్రమే, బీసీల మీద కపట ప్రేమ చూపించడం కోసం మాత్రమే చేస్తున్నటువంటిది తప్ప వేరేది ఏది లేదు. ఇప్పటికైనా సంవత్సరంన్నర దాటిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మేము భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున మేము అడుగుతా ఉన్నాం. గతంలో కూడా బీసీ గురుకులాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యల మీద పోరాటం చేసినాం. మా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల సమస్యల మీద పోరాటం చేసినాం. బీసీ గురుకులాలలో ఉన్నటువంటి సమస్యల మీద ఏదైతే ఫుడ్ మంచిగా లేదని చెప్పేసి కానీ, హాస్టల్లో ఫెసిలిటీస్ లేవని, లేకపోతే వందలాది మంది విద్యార్థులకు మూడు నాలుగు బాత్రూమ్లు ఉన్నాయని చెప్పేసి, విష సర్పాలు విద్యార్థులను కాటేస్తున్నాయని చెప్పేసి, కనీసమైనటువంటి వైద్య సదుపాయం లేక విద్యార్థులు చనిపోతున్నారని చెప్పేసి అనేక రకాలైనటువంటి పోరాటాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేసినాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనువిప్పు కలగాలి. బీసీల మీద మీరు బంద్ చేయండి, ఈ కపట నాటకాలు, కపట ప్రేమలు, మోసపూరిత హామీలను బంద్ చేయండి. మీరు ఈరోజు నిజంగా బీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారో తూచా తప్పకుండా చేయడం కోసం మీరు సబ్ కమిటీని వేస్తారా, లేకపోతే మంత్రుల ఆధ్వర్యంలో కమిటీని వేస్తారా, ఏదో వేసి బీసీలకు చెయ్యాలి తప్ప మీరు కేవలం ఊకదంపుడు ప్రసంగాలు చెప్తే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. రెండోది, రేపో మాపో ఇంకొక పది పదిహేను రోజుల మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది జూన్ పన్నెండో తారీఖు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈరోజు అడుగుతా ఉన్నాం మీరు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు ప్రతి నియోజకవర్గానికి కడతామని చెప్పారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఇరవై ఐదు ఎకరాలలో ప్రతి నియోజకవర్గంలో కడతాము, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఐదు వేల కోట్లు దీనికి ఖర్చు చేయబోతున్నాం అని చెప్పారు. ఎక్కడ కూడా అది అసలు కనీసం శంకుస్థాపన చేసినటువంటి దాఖలాలు లేవు కదా. కాబట్టి ఇవన్నీ కూడా నాటకాలు. రెండోది, ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే దళితులకు దళిత బంధు పేరిట పది లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిందో, అదే రకంగా మేము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున బీసీ బీసీల హక్కుల కోసం పోరాటం చేసేవాటి నాయకులుగా అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి బీసీలను అభివృద్ధి పథంలోకి తీసుకురావాలనుకుంటే, ఈ ప్రభుత్వానికి బీసీలను విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిలోకి తీసుకురావాలనుకుంటే మీరు తక్షణమే తక్షణమే బీసీ బంధు ప్రకటించండి. ప్రతి బీసీ నిరుద్యోగ యువతను యువతను వ్యాపార రంగంలోకి వాళ్ళు చేసుకో వ్యాపారాలు చేసుకోవడం కోసం ప్రతి బీసీ ఉద్యోగికి ఇరవై ఐదు లక్షల రూపాయలను ఇస్తే తప్ప మీరు సబ్సిడీ కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే బీసీలు మాటలతోని పైకి రారు కదా. ఈరోజు ఉత్తి ఉత్తి మాటలు చెప్తే, ఏదో అరచేతిలో స్వర్గం చూపిస్తే, ఆకాశానికి ఎత్తుకుంటే బీసీలు ఎవరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందరు కదా. అభివృద్ధి చెందాలంటే వాళ్ళకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలి. అభివృద్ధి చెందాలంటే వాళ్ళ యొక్క స్వయం ఉపాధి అవకాశాలను కల్పించాలి. అభివృద్ధి చెందాలంటే సబ్సిడీ కింద లోన్లను ఇవ్వాలి. అభివృద్ధి చెందాలంటే వాళ్ళకు విద్యలో మంచి అవకాశాలను కల్పించాలి. అభివృద్ధి చెందాలంటే బీసీలు విదేశాలకు కూడా వెళ్ళి చదువుకోవడం కోసం ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ స్కాలర్షిప్, ఓవర్సీస్ స్కాలర్షిప్ ఉందో ఆ పెండింగ్ ఫైళ్ళను అన్నీ కూడా క్లియర్ చేయాలి. ఈరోజు ఇవన్నీ చేయకుండా ఇవన్నీ పెండింగ్లో పెట్టి మేము బీసీలకు అది చేస్తాం, మేము బీసీలకు ఇది చేస్తాం, స్వర్గం చూపిస్తాం అరచేతిలో అంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరని సందర్భంగా చెప్పదలుచు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.